Friends, welcome back to our channel. కాకులు మనం తరచుగా చూడగలం. ఇవి చాలా తెలివైన పక్షులు. భారతీయ సంస్కృతిలో కాకులకు ప్రత్యేక స్థానం ఉంది. చాలాసార్లు మన పెద్దల నుంచి వినే కథలలో కాకులు ఒక విధమైన దేవదూతలుగా మన వింతలకు, మన పని తీర్మానాలకు సంకేతాలుగా ఉండేవి. పౌర్ణమి రోజు కాకులకు అన్నం, ఆహారం పెట్టడం వల్ల మన మనసు మంచి శుభాకాంక్షలతో నిండిపోతుంది. అందులో దైనందిన జీవితానికి, ఆరోగ్యానికి, సంపదకు మరియు శాంతికి సంబంధించిన అనేక విశ్వాసాలు, గుణాలు ఉన్నాయన్నారు. కాకులకు ఆహారం ఇవ్వడం అంటే మనం జీవుల పట్ల, ప్రకృతి పట్ల మన దయాభావాన్ని చూపించడం. అది మన ఆత్మను స్వచ్ఛత చేస్తుంది. మన దుష్ట చింతనలు, అహంకారాలు తగ్గుతాయి. సౌహార్ద్యం పెరుగుతుందని నమ్మకం. అంతేకాక మన ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయని, ఎదురయ్యే సవాళ్లు తగ్గుతాయని కూడా చెబుతారు. పౌర్ణమి రోజు కాకులకు ఆహారం పెట్టడం వల్ల ఒకటి, మన జీవితంలో సమస్త ప్రతికూలతలు తొలగిపోతాయని భావిస్తారు. మన ఇళ్లల్లో శుభవర్షం పడి ఆశీర్వాదాలు పొంగిపోతుంటాయని అనేకులు నమ్ముతూ ఉంటారు. సూర్యుడి దీప్తితో కలిసి మన ఆత్మను కూడా ప్రకాశవంతం చేస్తుందని, మన జీవితం కొత్త దిశలో సాగిపోతుందని భావిస్తారు. ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే కాకుండా మనలోని మంచి ఆలోచనలకు దారితీస్తుంది. దయాభావంతో ప్రకృతిని మనం ఆదరించడం, పక్షులు, జంతువులతో మన పట్టు పెరగడం ఆత్మలో ఆహ్లాదాన్ని తీసుకొస్తుంది. మనం మన పుష్కలంగా ఉన్న దానిలోంచి కాస్త అందరికీ ఇవ్వడం, సహాయం చేయడం ఒక విధంగా మన శుభకార్యాలకు దారితీస్తుంది. పౌర్ణమి రోజున కాకులకు ఆహారం ఇచ్చినప్పుడు మన మనసులో ఉన్న అహంకారం కాస్త తగ్గి సమస్త జీవితంతో ఐక్యత కలుగుతుంది. దినచర్యలో ఆహారం పెట్టడం ద్వారా మనకు శుభమైన శక్తులు చుట్టూ చుట్టి మంచి ఫలితాలు వస్తాయని నమ్మకం. కొన్ని కుటుంబాల్లో పౌర్ణమి రోజు కాకులకు పిండి, గోధుమ దాళ్లు ఇవ్వడం మంచి సంప్రదాయం. ఇది మన ఆరోగ్యానికి మేలు చేసే పనిగా కూడా భావిస్తూ ఉంటారు. ఆహారం ఇవ్వడం వల్ల మనకు మన జీవితంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మకం. కొన్ని సందర్భాల్లో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ఎదురైతే ఈ పూజా విధానం చేయడం వల్ల ఆ సమస్యలు తగ్గిపోతాయని భావిస్తారు. ఇది ఒక శుభ సంకేతంగా భావించాలి. ఇటువంటి మంచి ఆచారాలు మన హృదయాన్ని పసిగట్టడంతో పాటు మనలో సానుకూల భావాలను పెంచుతుంది. మనం మన ఆచరణలో మంచి పనులు చేయడం, ప్రకృతిని మన భాగస్వామిగా భావించడం వల్ల మన జీవితం మరింత సంపూర్ణమవుతుంది. పౌర్ణమి రోజు కాకులకు ఆహారం పెట్టడం వలన వచ్చే ఈ శుభ ఫలితాలు మన జీవితాల్లో శాంతిని, ఆనందాన్ని తీసుకొస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనం కూడా దగ్గరున్న కాకులకు స్వచ్ఛమైన ఆహారం ఇవ్వండి. గుడ్లు, పిండి, అట, గోధుమ పిండి వంటి సాదాసీదా ఆహారాలు ఇవ్వడం చాలా మంచిది. ఇది కాకుల ఆరోగ్యానికే కాదు, మన జీవితానికి కూడా మంచి సంకేతాలను తీసుకొస్తుంది. ఈ విధంగా పౌర్ణమి రోజున కాక కాకులకు ఆహారం పెట్టడం ఒక మంచి ఆచారంగా, సంప్రదాయంగా మన సమాజంలో కొనసాగుతోంది. మన చుట్టూ ఉన్న జీవులను ఆదరించడం మనకు శుభకార్యాలు తీసుకొస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.